ఈరోజు మనం నూతన 10వ తరగతి వాచకంలోని 5వ పాఠ్యాంశమైన జలియన్ వాలాబాగ్ అనే పాఠ్యాంశం గురించి చెప్పుకుందాం. ముందుగా చదవండి, ఆలోచించి చెప్పండి గురించి చూద్దాం.
స్వేచ్ఛకై ఒరిగిన వీరాధి వీరుల చరితలన్నీ నీవు చదువవలయు. ఉబుసుపోని కబుర్లూరకవాగిన ఫలితమేమి కలదు తెలుగు బిడ్డ.
ఈ పద్యాన్ని రచించినటువంటి కవి నార్ల చిరంజీవి. అలాగే ఇక్కడ మనకు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇందులో మొదటి ప్రశ్న, ఎవరి చరిత్రను చదవాలి, ఎందుకు? దీనికి జవాబు చూసుకుంటే భారత వీరుల చరిత్రలను చదవాలి. ఎందుకంటే వారు భారతమాత స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం పోరాడిన వీరులు. రెండవ ప్రశ్న, భారతీయులు స్వేచ్ఛ కోసం ఎవరితో పోరాడాల్సి వచ్చింది? దీని జవాబు చూసుకుంటే భారతీయులు స్వేచ్ఛ కోసం ఆంగ్లేయులతో పోరాడాల్సి వచ్చింది. మూడవ ప్రశ్న, నీకు తెలిసిన స్వాతంత్ర సమరయోధుల పేర్లు చెప్పండి. స్వాతంత్ర సమరయోధులలో నాకు తెలిసిన వారు చాలామంది ఉన్నారు. వారిలో భారత స్వాతంత్రోద్యమంలో మహాత్మా గాంధీ, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్ వంటి ఎందరో వీరులు స్వాతంత్ర సమరంలో ఆంగ్లేయులపై అలుపెరగని పోరాటం చేశారు. ప్రస్తుతం మనం చెప్పుకుంటున్నటువంటి జలియన్ వాలాబాగ్ అనే పాఠ్యాంశాన్ని రచించినటువంటి కవి డాక్టర్ ఉమర్ అలీషా. ఈయన తూర్పుగోదావరి జిల్లా అనగా ప్రస్తుతం కాకినాడ జిల్లాలోని పిఠాపురంలో చాంద్ బీబీ, మొహియుద్దీన్ బాద్షా దంపతులకు జన్మించారు. డాక్టర్ ఉమర్ అలీషా రచనలు చూసుకుంటే మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం మొదలైనటువంటి నాటకాలను రచించారు. వీటితో పాటుగా ఖండకావ్యాలు, బ్రహ్మ విద్యా విలాసం, సూఫీ వేదాంత దర్శము, మహమ్మద్ రసూల్ వారి చరిత్ర మొదలగు పద్య గ్రంథాలను, ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర, సాధన పదం మొదలగు గద్య రచనలు, అలాగే ఏకాంకికలు, ప్రహసనాలు, నవలలు, కథల సంగ్రహం, అనువాదాలు మొదలగు రచనలు చేశారు. డాక్టర్ ఉమర్ అలీసా బిరుదులు చూసుకుంటే ఈయన ఈయనకు పండిట్, మౌల్వీ బిరుదులు కలవు. అలాగే పురస్కారాలు ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. ఉమర్ అలీషా గారి విశేషాంశాలు చూస్తే ఈయన మహాకవిగా, వక్తగా, అవధానిగా, ఆధ్యాత్మికవేత్తగా, బహుభాషా పండితునిగా, పార్లమెంట్ సభ్యునిగా ప్రసిద్ధి చెందారు. ఈయన గురుపీఠం జ్ఞానసభ పేరిట ప్రసిద్ధి చెందింది. ప్రస్తుత పాఠ్యాంశం వీరి ఖండకావ్యములు అనే గ్రంథం నుంచి స్వీకరింపబడింది. ప్రస్తుతం మనకిచ్చినటువంటి జలియన్ వాలాబాగ్ అనే పాఠ్యాంశం ఖండకావ్యం అనే ప్రక్రియకు సంబంధించినది. మహాకావ్యాల నుండి రసాత్మక ఘట్టాలను లేదా ఒకే కథా వస్తువు కలిగిన స్వతంత్ర ఘట్టాన్ని తీసుకొని రాసింది ఖండకావ్యం. చారిత్రక ఘట్టాలను, స్వీయ అనుభవాలను, సన్నివేశాలను విడిగా గ్రహించి రాసిన కావ్యం కూడా ఖండకావ్యం అవుతుంది. ఇందులో ఆత్మాశ్రయ రీతి ఉంటుంది. వస్తువులోను, భావంలోను, శైలిలోను నవ్యత ఉంటుంది. ప్రస్తుతం మనం చెప్పుకుంటున్నటువంటి జలియన్ వాలాబాగ్ అనే పాఠ్యాంశాన్ని మనకివ్వడానికి గల ఉద్దేశాన్ని చూసుకుంటే, భారత స్వాతంత్రోద్యమాన్ని అణిచివేయడంలో భాగంగా బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ వేలాది మంది భారతీయుల ప్రాణాలను పొట్టన పెట్టుకున్నాడు. ఈ దుర్మార్గపు చర్యను తెలియజేయడం, భారత వీరుల శౌర్య పరాక్రమాలను చాటి చెప్పడం, తెల్లదొరలు భారతీయుల్ని ఏ విధంగా చిత్రహింసలకు గురిచేశారో తెలుపుతూ విద్యార్థుల్లో దేశభక్తిని, స్వాతంత్ర్య స్ఫూర్తిని, త్యాగనిరతిని పెంపొందింపజేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. అలాగే మనకిచ్చినటువంటి పాఠ్యాంశం యొక్క నేపథ్యాన్ని చూసుకుంటే, భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో జలియన్ వాలాబాగ్ దురంతం అత్యంత దురదృష్టకరమైన సంఘటనగా నిలిచింది. పంజాబ్ రాష్ట్రంలో అమృత్సర్లోని ఒక ఉద్యానవనం జలియన్ వాలాబాగ్. 1919 ఏప్రిల్ 13న పంజాబీలు జరుపుకునే వైశాఖి పండుగ వేడుక చూసేందుకు వచ్చిన ప్రజలు జలియన్ వాలాబాగ్లో బహిరంగ సభ జరుగుతుండడంతో అక్కడకు చేరుకున్నారు. తన ఆదేశాలను ధిక్కరించారని బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ నిరాయుధులైన ప్రజలపై కాల్పులు జరపాల్సిందిగా తన సైనికులని ఆదేశించాడు. స్త్రీలు, పురుషులు, పిల్లలపై విచక్షణారహితంగా 1650 రౌండ్లు కాల్పులు జరిపారు. ప్రజలు తప్పించుకోగలిగే అవకాశాలు అక్కడ ఏమాత్రం లేవు. ఈ దుర్ఘటనలో 379 మందికి పైగా భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. వేలాది మంది గాయపడ్డారు. స్వాతంత్రోద్యమ చరిత్రలో ఈ ఉదంతం ఒక విషాద దినంగా, చీకటి రోజుగా మిగిలిపోయింది. ఇప్పుడు మనకిచ్చినటువంటి పాఠ్యాంశాన్ని చూద్దాం. ఇందులో మనకిచ్చినటువంటి మొట్టమొదటి పద్యం,
పౌరుల శస్త్రశాస్త్రముల పద్ధతి నేరని వారి సాధు సంసారులను బట్టి డయ్యరు పిశాచము జల్యను వాళ్ళ బాగులో దూరి వధించే దద్రుధిర దుఃఖ సముద్రము భారతీయ హృద్వారము సొచ్చి అగ్నివలే జ్వాలలు వీచుచునున్నదెంతయున్.
పౌరుల పురప్రజలను శస్త్రశాస్త్రముల శస్త్ర ఆయుధాలకు సంబంధించిన శాస్త్రముల విజ్ఞానపు పద్ధతి నేరని వారి పద్ధతి పద్ధతులను నేరని వారి తెలియని వారిని సాధు సంసారులన్ సాధు సజ్జనులను సంసారులన్ సామాన్య ప్రజానీకాన్ని అనగా పురప్రజలను ఆయుధాలకు సంబంధించిన విజ్ఞానపు పద్ధతులను తెలియని వారిని సజ్జనులను సామాన్య ప్రజానీకాన్ని డయ్యరు పిశాచము డయ్యరు డయ్యర్ అనే పిశాచము పిశాచి జలియన్ వాలాబాగులో దూరి ప్రవేశించి వధించే చంపివేశాడు. దత్రుదిర తత్ వారి యొక్క అనగా ఆ ప్రజల యొక్క రుధిర ఉప్పొంగిన రక్తం దుఃఖ సముద్రము దుఃఖమనే సముద్రం భారతీయ హృద్వారము భారతీయ భారతీయుల యొక్క హృద్వారము హృత్ ప్లస్ ద్వారము హృదయమనే ద్వారం గుండా సొచ్చి ప్రవేశించి అగ్నివలే అగ్నిలాగా ఎంతయున్ ఎంతో తీవ్రంగా జ్వాలలు వీచుచున్నది మంటలను రేపుతుంది. ఒకసారి పద్యభావాన్ని మొత్తాంశంగా చూసుకుంటే ఆయుధాలు ప్రయోగించే విధానంలో ప్రవేశం లేని పురప్రజలు జలియన్ వాలాబాగులో సమావేశమయ్యారు. మంచివారైన సామాన్య ప్రజానీకాన్ని జలియన్ వాలాబాగ్లోకి ప్రవేశించిన డయ్యరు అనే ఆంగ్ల పిశాచి మానవత్వం లేకుండా వేలాది మందిని కాల్చి చంపాడు. ఈ సంఘటనతో అక్కడి ప్రజల యొక్క రక్తం ఉప్పొంగింది. దుఃఖమనే సముద్రం భారతీయుల హృదయ ద్వారాల్లోకి ప్రవేశించింది. అక్కడి వారి హృదయాల్లో ఈ బాధ అగ్నిలాగా మంటల్ని రేపుతుంది. తరువాత ఇచ్చినటువంటి పద్యాన్ని చూద్దాం.
యూరపు దేశమెక్కడల హూణ కిరాట పులిందులేడా ఆ ఘోర రణంబునంతరులం కూల్చి జయధ్వజమెత్తినట్టి మా భారత వీర యోధులొక పాటే నిరంకుశ శాసనాగ్ని సంస్కారము చేసినారు. సితజాతికి నీతి ఎటంచునున్నదే.
యూరపు దేశమెక్కడలా, అలా ఆ యూరపు దేశమెక్కడా అనగా ఐరోపా దేశం ఎక్కడా? హోన కిరీట పులిందులేడా, హోన కిరీట ఆంగ్లేయులనే వ్యాపారి, పులిందులు ప్లస్ ఏడా క్రూరులు ఎక్కడ? ఆ ఘోర రణంబునందు, ఆ ఘోర ఆ భయంకరమైన రణంబునందు యుద్ధ రంగంలో తరులన్ కూల్చి అనగా అరులన్ ప్లస్ కూల్చి శత్రువులను సంహరించి జయధ్వజమెత్తినట్టి జయధ్వజము జయ పతాకను ఎత్తిన ప్లస్ అట్టి ఎగురవేసినటువంటి మా భారతీయ వీరయోధులొకపాట నిరంకుశ శాసనాగ్ని, వీరయోధులొకపాటే వీరయోధులు ప్లస్ ఒకపాటే వీర సైనికులు ఒకటే అవుతారా? నిరంకుశ శాసనాగ్ని, నిరంకుశ అడ్డు అదుపు లేని శాసన ప్లస్ అగ్ని, అగ్ని వంటి శాసనాలతో అనగా రౌలత్ చట్టం వంటివి అని అర్థం. సంస్కారము చేసినారు, సంస్కారము సమర్థనము చేసినారు చేశారు. సితజాతికి తెల్ల జాతికి నీతి అటంచు, నీతి ప్లస్ అటంచు నీతి అనేది ఉన్నది ఉన్నదా అనగా లేదు అని అర్థం. ఒకసారి పద్య భావాన్ని మొత్తాంశంగా చూసుకుంటే ఆ ఐరోపా దేశం ఎక్కడ, వ్యాపారమనే పేరుతో వచ్చిన ఈ క్రూరులెక్కడ, భయంకరమైన యుద్ధాలలో శత్రువులను సంహరించి విజయ పతాకాన్ని ఎగురవేసిన మా భారతీయ వీర సైనికులు ఒకటే అవుతారా? నిరంకుశమైన శాసనాన్ని అనగా రౌలత్ చట్టాన్ని సమర్థిస్తూ తెచ్చారు. ఈ తెల్లజాతి వారికి నీతి అనేది ఉందా? లేదని భావం. ఈరోజు మనం కొంత పాఠ్యాంశాన్ని చెప్పుకున్నాం కదా, మిగిలినటువంటి పాఠ్యాంశాన్ని తరువాత తరగతిలో చెప్పుకుందాం. ధన్యవాదములు.